Praise the Lord. ఈరోజు వాక్యాంశము సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. సహోదరుని కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. మన సొంత వాళ్ళకన్నా కూడా మన స్నేహితుడు ఎక్కువగా హత్తి ఉంటాడని, మనకు అన్ని విషయాల్లో కూడా తోడుగా ఉంటాడని వాక్యం చెప్తా ఉంది. మరి ప్రియ సహోదరి, వింటున్న సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ జీవితం ఎలా ఉంది ఆలోచించు. నీకు స్నేహితులు ఎవరైనా ఉన్నారా? నిజమైన స్నేహితుడు ఎలా ఉంటాడో నీకు తెలుసా? నీ మేలు కోరే వాళ్ళే స్నేహితులు అనగా అటువంటి స్నేహితులు నీవు అసలు కలిగి ఉన్నావా? నీ సహోదరుని కంటే కూడా నిన్ను అమితంగా ఇష్టపడే స్నేహితులు ఎవరైనా నీకు ఉన్నారా? ఒకసారి ఆలోచించు. నిజ స్నేహితుడు ఎప్పుడూ నీకోసం ప్రాణం పెడతాడు, ఆ విషయం నువ్వు గమనించాలి. కానీ నీకు ప్రాణం పెట్టే స్నేహితులు ఈ లోకంలో ఎవరూ ఒకవేళ కనిపించకపోవచ్చు. కానీ నీకోసం ప్రాణం పెట్టినా నీ యేసయ్య మాత్రం నీకెప్పుడు నిజ స్నేహితుడే. ఎప్పుడు నీతో మాట్లాడాలని తపన పడుతూ ఉంటాడు ఆయన. ఆయన్ని వదిలేసి ఈ లోక స్నేహం నువ్వు చేస్తావు. లోక స్నేహం దేవునితో వైరమని నీకు తెలియదా? తెలిసి కూడా చేస్తున్నావా? ఆలోచించు. ఇప్పటివరకు నీవు లోక స్నేహాన్ని కోరుకున్నట్లా ఉంటే ఇక మీదటైనా యేసుతో స్నేహం చేయడం మొదలుపెట్టు. ఆయన నిన్ను పరలోకానికి చేర్చగల సమర్థుడు, నీ మేలును కోరే నిజమైన స్నేహితుడు. నీకోసం ప్రాణమే ఇచ్చాడు కదా. మరి యేసు కన్నా నిజమైన స్నేహితుడు ఈ లోకంలో ఎవరుంటారు నీకు? యేసు నీకు స్నేహితుడు గనక ప్రతి విషయం ఆయనకి చెప్పుకో, ఆయనతో మాట్లాడు, సంభాషించు, ఆయనతో సహవాసం చేయి. నీ బాధైనా సంతోషమైనా ఆయనకు నువ్వు చెప్పుకోగలగాలి. మనుషులు ఎదురు చెప్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా నిన్ను చులకన చేస్తారు. కాబట్టి దేవునితోనే చెప్పడం ప్రారంభించు. ఇంతవరకు నువ్వు ఎటువంటి పరిస్థితిలో ఉన్నా ఇక మీదట ఆయన నీకు నిజ స్నేహితుడని నమ్మి ఆయనతో ప్రతి విషయం కూడా చెప్పుకో, సహవాసం చెయ్యి. తప్పక దేవుడు నీకు సహాయం చేస్తారు. నీ స్నేహితులందరూ ఈ లోకంలో ఉన్న వాళ్ళు నిన్ను విడిచిపెట్టినా ఎన్నడూ విడవని నిజ స్నేహితుడు యేసు నీతో ఉన్నాడు. కాబట్టి ధైర్యం కలిగి ఉండు. ఆమెన్.